నమస్తే అండి, నేను మీ కుమార్. ముందుగా వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్. ప్రజల సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించే వేదిక మన public pulse channel. ఈ ఛానల్కి మీరు చేసే సబ్స్క్రైబ్ అనేది మరింత శక్తిని ఇస్తుంది. వీడియో చూస్తున్న వారిలో ఇంకా ఎవరైనా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్తే మీరందరూ తమ్నైల్ చూసింటారు. ఈ మధ్యకాలంలో కొందరు పని పాట లేకుండా ఖాళీగా ఉన్న వారికి ఇదే పని అయిపోయింది. వీడియోస్ చూడటం, కామెంట్ బాక్స్లోకి రావటం, వాళ్ళని కొంచెం కొంచెం ఓవర్గా లేదంటే వాళ్ళకి నచ్చిన వేలో వాళ్ళు కామెంట్ పెట్టడం అనేది అలవాటుగా మారిపోయింది. మన వీడియోస్లో చూసుకుంటే మనము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఏ వేదిక నుంచైనా కానీ, అది public pulse అని కాదు, ఇంకోటని కాదు, ఇంకోటని కాదు. ప్రజల సమస్యలకు సొల్యూషన్ రావాలంటే ప్రశ్నించాల్సింది ప్రభుత్వాన్ని మాత్రమే. ప్రతిపక్షాన్ని ప్రశ్నిస్తే ప్రతిపక్షం ఏమి కూడా చేయలేదు. అధికారంలో ఉన్న వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు మాత్రమే సమస్యలకు సొల్యూషన్ చూపిస్తారు. కాబట్టి మనం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. దీన్ని అర్థం చేసుకోలేని, కనీస ఇంగిత జ్ఞానం లేని కొందరు వెధవలు కామెంట్ బాక్స్లోకి వచ్చి నువ్వు వైసీపీ కదా, వైసీపీ పార్టీ తరఫున మాట్లాడుతున్నావు కదా అనేసి కామెంట్లు పెడుతున్నారు. సరే, వాళ్ళు ఏమనుకున్నప్పటికీ వాళ్ళ మాటల వల్ల మనకు ఒరిగేది ఏం లేదు. కాకపోతే వీడియో చూస్తున్న జనాలు కామెంట్స్ చదివినప్పుడు వాళ్ళకు వన్ సైడ్ అభిప్రాయం అనేది ఏర్పడుతుంది, నిజంగానే ఇతను వైసీపీ పార్టీ తరఫున మాట్లాడుతున్నాడా అని. అటువంటి అనుమానాలు ప్రజల్లో రాకూడదనే ఈ క్లారిటీ ఇస్తున్నాను. నేను ఏ పార్టీకి కూడా పొత్తు కాయను, ఏ పార్టీకి కూడా సపోర్ట్ అనేది చేయను. ఓకే, అభిమానం అనేది ఉంటుంది. ఓటు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పార్టీకి మాత్రమే ఓటేస్తారు. అంటే ఆ పార్టీని అతను అభిమానించబట్లే కదా. అభిమానం వేరు, వీడియో పరంగా మనం సోషల్ మీడియా వేదికగా వచ్చి వీడియోలో మాట్లాడుతున్నప్పుడు అక్కడి నుంచి మనం ప్రవర్తించే ప్రవర్తన వేరు. ఒక ప్రశ్నను ప్రజల ముందుకు తీసుకువస్తున్నప్పుడు, ఒక ప్రజా సమస్యను ప్రభుత్వం ముందుకు తీసుకుపోతున్నప్పుడు అభిమానాన్ని, పార్టీని ఎప్పటికి కూడా దృష్టిలో పెట్టుకొని నేనైతే మాట్లాడను. ఇది ఎవరైతే అతిగా కామెంట్స్ పెడుతున్నారో, వైసీపీ వైసీపీ అని ఓవర్గా మాట్లాడుతున్నారో వాళ్ళకు నేను ఇస్తున్నటువంటి క్లారిటీ. మీకు ఇంకొక చిన్న విషయం చెప్పాలి. ఈ మధ్యకాలంలో ఫోన్ calls ఎక్కువయ్యాయి. వాళ్ళు ఏమంటారంటే ఫోన్ చేసి ఫస్ట్ ఎక్కడ అని అడుగుతారు, తర్వాత ఏం చేస్తుంటావు అని అడుగుతారు. ఇవన్నీ మాట మాట పెరగంగా నువ్వు వీడియోస్ ఆపుతావా లేదా, సబ్స్క్రైబర్స్ కూడా నీకు ఎక్కువ లేరు కదా, ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఇది ఇలా మాట్లాడుతున్నారు. నీ మీద కేసులు పెడతాం, మేమేమైనా చేయగలం అనేసి కొంచెం ఓవర్గా మాట్లాడుతున్నారు. నిన్న కూడా ఒక ఫోన్ కాల్ వచ్చింది, అది ఆడియో కాల్ అనేది రికార్డ్ చేశాను. ఆ కాల్ని ఒక లెంత్ వీడియోలో మీ ముందుకు త్వరలో అప్లోడ్ చేస్తాం. అలా ఫోన్ కాల్ చేసే వాళ్ళందరికీ కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా.
ఎలక్షన్లు వచ్చాయి, ప్రతి పార్టీ నాయకులు కార్యకర్తలు ఇంటింటి దగ్గరకు వచ్చి వెళ్ళి ఓట్లు అడుక్కుంటారు వాళ్ళు. అప్పుడు ఏం అడుగుతారు? పలాని గవర్నమెంటు తప్పు చేసింది, పలాని గవర్నమెంట్ ప్రజలకు ఇది చేయలేదు, పలాని గవర్నమెంట్ ప్రజలను మోసం చేసింది, మేము వస్తే లాభం చేస్తాం, మేము వస్తే న్యాయం చేస్తామని కదా అడుగుతారు. అప్పుడు మీరు ఆ మాట చెప్తున్నారు ప్రతిపక్షంలో లేదంటే మీకు ఆపోజిట్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి మిమ్మల్ని తన్నాలనా, వాళ్ళు వచ్చి మీ మీద కేసులు పెట్టాలనా, వాళ్ళు వచ్చి మిమ్మల్ని బెదిరించాలనా? సేమ్ మీరు చేసిందే కదా నేను చేస్తున్నా. మీరన్నా మీ స్వలాభం కోసం, మీ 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 యొక్క లాభాల కోసం ప్రజలను మభ్య పెడతారు, వాళ్ళు చేయలేరు మేము చేస్తామని. నేను అలా కూడా కాదు కదా, జరుగుతున్న తప్పులనే కదా క్వశ్చన్ చేస్తున్నా. అంటే ఇప్పుడు నేను మాట్లాడేది మీకు భయపడి మాట్లాడుతున్నానని అస్సలు అనుకోవద్దు మళ్ళీ, ఎందుకంటే తప్పు చేయనంత వరకు భయపడాల్సిన అవసరం లేదు. నేను తప్పు చేయట్లేదు, మీలాంటిలో భయపడను. మీరు కేసులు పెడితే భయపడతాను, ఇంకోటి చేస్తే భయపడతాను, ఇంకోటి చేస్తే భయపడతాను, మాట్లాడటం ఆపుతాను అనుకుంటే అది అసాధ్యం, జరగని పని. ఖచ్చితంగా నేను ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తాను, తప్పును తప్పని మాత్రమే చెప్తాను, ధర్మాన్ని ధర్మాన్ని మాత్రమే చెప్తాను, న్యాయాన్ని న్యాయమని మాత్రమే చెప్తాను. ఇప్పుడు ఉండే ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ తప్పు చేస్తే తప్పనే చెప్తాను, మంచి చేస్తే మంచి అనే చెప్తాను. అది ప్రతిపక్షమా ఇంకోటా ఇంకోటా లేదు. నాకు నా లోపల ఒక పార్టీ మీద అభిమానం ఉంటే అది election వరకు మాత్రమే ఉంటుంది. నా ఒక్క ఓటుతో ఎవరు గెలవరు, నా ఒక్క ఓటుతో ఎవరు ఓడరు. కాకుంటే మన అభిమానం అనేది మన వరకే ఉంటుంది, దాన్ని ప్రజల ముందుకు నేనైతే పెట్టను. నాకుండే అభిమానంతో నేను చెప్పే మాటలు అనేవి తప్పుడుగా అయితే అసలు ఉండవు. ఖచ్చితంగా నేను ట్రాన్స్పరెంట్గానే ఉంటాను, ట్రాన్స్పరెంట్గానే మీకు విషయాలన్నీ తెలియజేస్తాను. ఇది వీళ్ళకి ఇస్తున్నటువంటి క్లారిటీ. ఇకపై ఎవరు కూడా వైసీపీనా అదే ఇదా అని అనుకోవద్దు. ఒకవేళ అనుకున్నా దానికి మనం ఏం చేయలేం. Thank you very much.